జంక్షన్లో ఈ రౌడీ ఈ రౌడీ ఎంపీ ఈ రౌడీ షీటర్ ఎంపీ రెండు వేల పద్దెనిమిదిలో రౌడీ షీటర్ ఎంపీ దీన్ని స్థలం ఆక్రమించుకున్నాడు. క్రిస్టియన్ సంస్థకు సంబంధించిన శాఖ ఆస్తులు, దాంట్లో నాలుగు ఫ్లోర్లు. మీరు ఇంత మాట్లాడుతున్నారు కదా, పంచగ్రామాల సమస్య ఉంది, పంచగ్రామాలకి ఈ రోజు దాకా న్యాయం జరగల. ఎన్ని మీరు చిన్నపాటి బిల్డింగ్కి చిన్నపాటి వైలేషన్ ఉంటే మీకు శాఖలు వచ్చి ఇబ్బంది పెడతా ఉంటారు, రెవెన్యూ శాఖ. అలాంటిది నాలుగు ఫ్లోర్లకు పర్మిషన్ తీసుకొని ఇరవై ఆరు ఫ్లోర్లకి వ్యాపారం చేస్తా ఉన్నాడు ఈ ఎంవీపీ. ఈ వైజాగ్ ఎంపీకి చెప్తున్నాను, అలాగే మీరు కనుక ఈ సిరిపురం జంక్షన్లో ఎంవీపీ ఈ వైజాగ్ ఎంపీ చేసిన మీరు కొనుగోలు చేస్తే ఎవరైనా భవిష్యత్తులో దాన్ని కూల్ చేస్తాం, జనసేన రాగానే కూల్ చేస్తాం. ఎందుకంటే అది సుప్రీంకోర్టులో ఉంది, హైకోర్టులో ఉంది, ఏమి కన్స్ట్రక్షన్ చేయొద్దని ప్రత్యేకంగా ఉంది. మీరు అహంకారంతో మాకు జగన్ ఉన్నాడు ముఖ్యమంత్రి, ముప్పై మంది ఎంపీలు ఉన్నారంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ దేశంలో ఇంకా కోర్టులు పనిచేస్తున్నాయి, ఇంకా కోర్టులు న్యాయమూర్తులు ఉన్నాక బతికే ఉన్నారు ఈ నేలలో. అంబేద్కర్ని గుండెల్లో నింపుకున్న ఇంకా మనుషులు ఇంకా ఉన్నారు. రెండు వందల ఎనభై నాలుగు మంది ఫౌండింగ్ ఫాదర్స్, ఫౌండింగ్ మదర్స్ రాజ్యాంగం కోసం పడిన ఆ స్ఫూర్తిని ఇంకా గుండెలో నింపుకునే వ్యక్తులు ఇంకా ఉన్నారు. జగన్ ఒకటే నిర్ణయించుకో, వైజాగ్ ఎంపీకి కూడా చెప్తా ఉన్నా, నీ గూర్గాంలో దాదాపు ఇరవై ఆరు టవర్స్ బిల్డింగ్ ని డెమాలిషన్ చేసి కూల్చేసింది, గుర్తుపెట్టుకో. మీరు ఇప్పుడే కనుక మీరు ఎవరైనా సరే బ్యాంకులు కానీ వ్యక్తులు కానీ ఆ టవర్లో మీరు పెట్టుబడులు పెడితే అది డెమాలిషన్కి సంసిద్ధంగా ఉంటుంది భవిష్యత్తులో. ఒక్కళ్ళు పెట్టుబడి పెట్టినా ఇప్పుడే నష్టపోతారు. మీ అందరి సమక్షంలో, గాజువాక ప్రజల సమక్షంలో, విశాఖ ప్రజల సమక్షంలో, మొత్తం ఆంధ్రదేశ ప్రజల సమక్షంలో అందరూ చెప్తున్నా, మీరు ఎవరైనా సరే బ్యాంకులు కానీ వ్యక్తులు కానీ పెట్టుబడి పడితే అది డెఫినెట్ గా డెమాలిషన్ చేసే ప్రాపర్టీ. ఒకసారి ఆలోచించి పెట్టుబడులు పెట్టుకోండి. ఈ విశాఖ ఎంపీ ఎంవివి సత్యనారాయణ అనే వ్యక్తి, మీరు ఊహించుకోండి, ఎక్కడన్నా సరే ఒక ఆస్తిని డెవలప్ చేయాలి అంటే ముప్పై శాతం ఆ ఇంటి ఓనర్కి, డెబ్బై శాతం బిల్డర్కి వెళ్తుంది. ఈ ముఖ్యంగా ఈ కుర్మానపాలెం గాజువాక, మన కుర్మాన కుర్మానపాలెం అనేది కుర్మానపాలెం పది ఎకరాల భూమిలో హై రైజ్ బిల్డింగ్ కోసం అని చెప్పి తొంభై తొమ్మిది శాతం ఇతనికి, ఒక్క శాతం జీరో పాయింట్ నైన్ సిక్స్ శాతం ఓనర్లకంట. అంటే మీ స్థలాలకి బెదిరించి ఎవడు బెదిరించగలడు? లెజిటిమేట్ బిజినెస్ చేసేవాడు బెదిరించలేడు. ముప్పై శాతం వాటా ఇచ్చి తీరాలి. రౌడీ రౌడీ షీటర్ కాబట్టి, గుండా కాబట్టి, గుండా ఎంపీ అయ్యాడు కాబట్టి ఏ వాటా లేకుండా చిన్న గోరు ఇంత ఇచ్చేసి దోచేస్తా ఉన్నాడు ఎంపీ. ఈ ఎంపీ కూడా చెప్తున్నాను, ఎంవివి సత్యనారాయణ నీకు చెప్తాను, ప్రత్యేకించి గుర్తుపెట్టుకో. నువ్వు తిరిగి నీ రౌడీ షీటర్ ఓపెన్ చేయడం కానీ నువ్వు ఎంపీ అయినా నేను లెక్క చేయను, గుర్తుపెట్టుకో. నువ్వు చేసిన తప్పుడు పనులకి, ఎందుకంటే నేను ఉదాహరణ చేస్తాను, ఒక ఉదాహరణ ఎందుకు చేయాలంటే మీరు ఊహించుకోండి, ఒక ఎంపీ కుటుంబానికి ఒక రౌడీ, ఆఫ్టర్ ఆల్ ఒక రౌడీ షీటరు, ఆఫ్టర్ ఆల్ ఒక రౌడీ షీటరు ఇంట్లోకి వెళ్ళి, ఎంపీ ఇంట్లోకి వెళ్ళి భార్యని బంధించి, కొడుకుని బంధించి, ఆ ఆడిటర్ని బంధించి నానా రకాలుగా హింసిస్తే రెండు రోజులు ఎవరికి తెలీదు ఏం జరుగుతోంది రాష్ట్రంలో. అంటే ఎవడో తప్పు చేశాడు, ఎంపీ అనేవాడు తప్పు చేశాడు ఖచ్చితంగా. పై పెద్దవాళ్ళ మద్దతు లేకుండా, పోలీసులకి ఏమాత్రం తెలియకుండా ఇది జరిగిందంటే నేను నమ్మలేకపోతున్నా. నలభై ఎనిమిది గంటలు ఇంట్లో సొంత భార్యని, కొడుకుని, ఆడిటర్ని కూర్చోబెట్టి సిరిపురం స్థలం కోసం వీళ్ళు కూర్చోబెట్టి నానా రకాల అఘాయిత్యాలు చేశారంటే ఇంక చూసుకోండి. ఈ ఎంపీ అనేవాడు వచ్చి అంటాడు, నేను ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను అంటాడు. నువ్వు హైదరాబాద్ వెళ్ళిపోవడం, నువ్వు హైదరాబాద్లో ఉండొచ్చు, తెలంగాణలో ఉండాల్సింది. నీకు ఆంధ్రాలో ఏం పని? ఉత్తరాంధ్రలో ఏం పని నీకు? ఉత్తరాంధ్రలో ఆస్తులు దొయ్యడానికి నీకు ఇక్కడే కావాలి, నీకు ఉంది ఉత్తరాంధ్ర, నీకు విశాఖ ఆస్తులు దొయ్యడానికి నువ్వు ఎంపీ అయ్యింది. మీకు కోపం రావాలి, మీకు ఆవేదన రావాలి. ఎవడో బయటోడో వచ్చి మన ఆస్తులు దోచుకుంటా ఉంటే మనం ఎందుకు కాముగా ఉండాలి? మనం ఏ పాతిక వేల కోట్లు ఎవడి సొత్తు ఇది? ఎవడి సొత్తు ఇది? రేపొద్దున మీ ఇళ్లలోకి వస్తే మీకు మీకేం చెప్ మీరేం చెప్తారు చెప్పండి. వీళ్ళు ఒక ఒక క్రిమినల్ వ్యవస్థను క్రియేట్ చేస్తున్నాడు జగన్. పోలీస్ శాఖ కూడా ఏం చేయలేదు, పోలీస్ శాఖ కూడా ఏం చేయలేదు. ఒక ఉన్నతాధికారులు పది మందిని మాట్లాడకుండా చేస్తే కింద వ్యవస్థ అంతా కామ్ అయిపోద్ది, ఏం చేయలేదు. అందుకే రామ్ధారి సింగ్ దినకర్ ఒకే మాట చెప్తారు, జనతా ఆతీ హై కి సింహాసన్ ఖాళీ కరో, జనతా ఆతీ హై కి సింహాసన్ ఖాళీ కరో. ప్రజలు వస్తున్నారు, సింహాసనాన్ని ఖాళీ చేయండి. గాజువాక నుంచి చెప్తున్నాను జగన్, ప్రజలు మేల్కొన్నారు, ప్రజలు వస్తున్నారు. నువ్వు ఎక్కిన గద్దెని దిగి పారిపో, పులివెందులకు వెళ్ళిపో, నీ ఎస్టేట్లో కూర్చో, బెంగళూరులోని వైట్ హౌస్ లో కూర్చో. నువ్వు ఇక్కడ కూర్చొని నువ్వు ఇక్కడ అఘాయిత్యాలు చేస్తాను కూర్చోడానికి మేము సంసిద్ధంగా లేము.